లాస్ట్ వీడియోలో మొఘలుల పతనానికి గల కారణాలు మాట్లాడుకుంటూ ఇరానీ, తురానీ, హిందుస్థానీ వర్గాల మధ్య ఉన్న విభేదాల గురించి మాట్లాడుకుంటూ ఆపామండి. ఈ వీడియోలో మిగిలిన కారణాల గురించి డిస్కస్ చేస్తూ aurangzeb చనిపోయిన తర్వాత సెంట్రల్ మొఘల్ రూలర్ వీక్గా ఉండడంతో రాజ్యాధికారం బలమైన ఆస్థానాలైన బెంగాల్కి, హైదరాబాద్కి ఎలాగా ఆయా స్థానాల్లో ఉన్న గవర్నర్ల చేతిలోకి మారింది. ఆ ఆస్థానాల్లో బలమైన బెంగాల్ గురించి మాట్లాడుకుంటూ ఆ టైంలో యూరోపియన్ ట్రేడర్స్ అయిన బ్రిటిష్ వాళ్ళ గురించి, ఫ్రెంచ్ వాళ్ళ గురించి ఇంట్రడక్షన్ మాట్లాడుకుని ఈ వీడియోని కంప్లీట్ చేద్దామండి. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. మనకి చరిత్రలో ఎయిటీన్త్ సెంచరీలోనే వరల్డ్ హిస్టరీ కూడా స్టార్ట్ అవుతుందండి. మనం ఫ్రెంచ్ అండ్ బ్రిటిష్ కాలనైజేషన్ ఎలా జరిగింది, అలాగే తర్వాత వచ్చిన అమెరికన్ రెవల్యూషన్ కానీ ఫ్రెంచ్ రెవల్యూషన్ కానీ చరిత్రలో చాలా సంఘటనలు ఈ శతాబ్దంలోనే స్టార్ట్ అయ్యాయండి. అందువల్ల వచ్చే రోజుల్లో మనం వరల్డ్ హిస్టరీలో టాపిక్స్ కూడా టచ్ చేస్తూ ఉంటామండి. ఎప్పుడైతే సెవెంటీన్ నైన్టీన్లో సయ్యద్ బ్రదర్స్ మహమ్మద్ షాని సింహాసనం మీద కూర్చోబెట్టారో, ఎవరైతే ఇక్కడ ఇరానీ అండ్ తురానీ వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ హిందుస్థానీ వాళ్ళ పోకడ నచ్చలేదండి. అందువల్ల హిందుస్థానీ వర్గానికి చెందిన సయ్యద్ బ్రదర్స్ ఈ ఇరానీ తురానీ వర్గాలకి చెప్పకుండా రాజ్యాధికారం మీద, సింహాసనం మీద వాళ్ళ నిర్ణయాలు తీసుకునేసరికి పదిహేడు వందల ఇరవై ఒకటిలో ఈ సయ్యద్ బ్రదర్స్ని ఇరానీ వర్గానికి చెందిన ఆసఫ్ జహాన్ వన్ చంపేసి వాజీర్ పోస్ట్లో మహమ్మద్ షా కింద పనిచేయడం జరిగిందండి. ఈ ఆసఫ్ జహాన్ వన్ ఇరానీ అండ్ తురానీ వర్గాలను కలిపి హిందుస్థానీ వర్గమైన సయ్యద్ బ్రదర్స్ మీదకి తిరుగుబాటు చేయడానికి కృషి చేశారు. ఆ విధంగా వివిధ వర్గాల మధ్య ఉన్న గొడవలు కూడా ఈ మొఘలుల పతనానికి కారణమైందండి. మనం ఎవరైతే ఈ ఇరానీ, తురానీ, హిందుస్థానీ వర్గాల గురించి మాట్లాడుకున్నామో వీళ్ళందరూ జాగీర్దారీస్ అండి. ఈ జాగీర్దారీస్ దగ్గర ఎక్కువ ల్యాండ్ ఉంటే వాళ్ళకి ఎక్కువ రెవెన్యూ వస్తుంది. ఈ రెవెన్యూ ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ ఆర్మీని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా జాగీర్దారీస్ రెవెన్యూ కలెక్ట్ చేయాలి, అలాగే ఆర్మీని రెడీ చేయాలి అని చెప్పి బాధ్యతలు ఉండడం వల్ల, అలాగే వాళ్ళ బాధ్యతలు డబ్బుతో కూడుకుని ఉండడం వల్ల కరప్షన్ వాళ్ళ దగ్గర నుంచి మొదలైందండి. ఎక్కడైతే మనీ ఉంటుందో అక్కడే గొడవలు వస్తాయి, అక్కడే అవినీతి కూడా జరుగుతుందండి. ఈ జాగీర్దారీ సిస్టంలో ఉన్న మరొక ప్రాబ్లం ఏంటంటే ఈ జాగీర్దారీ పొజిషన్కి ఎక్కువ కాంపిటీషన్ ఉండేదండి. జాగీర్దారీ పొజిషన్స్ ఏమో తక్కువ ఉండడం, కానీ దానికోసం పోటీ పడే వాళ్ళు ఎక్కువ ఉండడం జరిగింది. ఈ జాగీర్దారీస్కి ఎలికేట్ చేసే ల్యాండ్ వచ్చి లిమిటెడ్గా ఉండేది. దానివల్ల ఉత్తర భారతదేశంలో ఉన్న భూమి సరిపోక దక్షిణ భారతదేశాన్ని కూడా ఆక్రమించుకోవాల్సిన అవసరం వచ్చిందనమాట. ఆ విధంగా దక్షిణ భారతదేశాన్ని కూడా కలుపుకుంటే ఆ ల్యాండ్ మీద నుంచి కూడా వచ్చే రెవెన్యూ ఈ మొఘలుల ఖజానాకి చేరేది. మనం ఇక్కడ ఎయిటీన్త్ సెంచరీ అంటే పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో ఉన్న వంద సంవత్సరాలని కలిపి మనం ఎయిటీన్త్ సెంచరీ అంటామండి. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, అంటే రెండు వేల నుంచి రెండు వేల వంద మధ్యలో ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నామండి. ఆ విధంగా ఎయిటీన్త్ సెంచరీలో ఈ మొఘల్ స్టేట్ వచ్చి ఎప్పుడు వార్ స్టేట్లో ఉండేదండి. అంటే దాని అర్థం దేశంలో ఎక్కడో దగ్గర ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉండేదండి. ఇక్కడ మనం ఆలోచిస్తే అప్పటికి ఇప్పటికీ ఏం తేడా వచ్చింది, మరెందుకు ఇప్పుడు ఏ దేశము వేరే దేశం కోసం కాలనైజ్ చేయడం కానీ టెరిటోరియల్ ఎక్స్పాన్షన్ కోసం ఎందుకు చూడట్లేదు అనేది మనం ఆలోచించాలండి. ఎయిటీన్త్ సెంచరీలో మన ఎకానమీ అగ్రికల్చరల్ బేస్డ్ అండి. అంటే వ్యవసాయం మీద ఆధారపడిన ఆర్థిక వ్యవస్థ ఉండేది. అందువల్ల ఎక్కువ భూమిని ఆక్రమించుకుంటే ఆ భూమి మీద వచ్చే ప్రొడ్యూస్ ఏదైతే ఉంటుందో అందువల్ల ఎక్కువ భూమి ఉన్నట్లయితే ఎక్కువ వ్యవసాయం ద్వారా ఎక్కువ ప్రొడ్యూస్ చేయొచ్చు అనమాట. ఎక్కువ ప్రొడ్యూస్ అంటే ఎక్కువ ఆదాయం. మనం ఇప్పుడు కాంటెంపరీ టైమ్స్లో చూస్తే మనది అగ్రికల్చరల్ బేస్డ్ ఎకానమీ కాదండి, ఇండస్ట్రియల్ బేస్డ్ ఎకానమీ.
ఇప్పుడు చూస్తే మన అగ్రికల్చర్ మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ వేస్తున్నాం. ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం జియోగ్రఫికల్గా మన ల్యాండ్ని పెంచుకోవాల్సిన అవసరం లేదండి. మనం మార్కెట్ని క్యాప్చర్ చేయాలి. మనకి ఇక్కడ Indian market, Chinese market, American market and European markets అని ఉంటాయండి. మన దేశంలో ప్రొడ్యూస్ చేసే గూడ్స్ అండ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా ఆ మార్కెట్ని మనం క్యాప్చర్ చేయొచ్చండి. దానివల్ల ఇండియా కానీ అమెరికా కానీ మరేమైనా దేశం కానీ వాళ్ళు టెరిటోరియల్గా ఎక్స్పాన్షన్ చేసుకోవట్లేదండి. ఈవెన్ బ్రిటిష్, ఫ్రాన్స్ కూడా ఒకప్పుడు వేరే దేశాన్ని కాలనైజ్ చేసేవి కానీ ఇప్పుడు ఆ దేశాలు కూడా కాలనైజ్ చేయట్లేదండి. ఎందుకంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత అగ్రికల్చరల్ ఎకానమీ కాకుండా ఇండస్ట్రియల్ ఎకానమీ బూమ్ అయిందండి. ల్యాండ్ ఎక్కువ ఉంటే ఎక్కువ రెవెన్యూ వస్తుందని aurangzeb దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించుకోవడం జరిగిందండి. దాంతోపాటు ఈ జాగీర్దారీ పోస్ట్కి ఎక్కువ మంది కాంపిటీషన్ ఉండడం వల్ల వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడానికి ఈ ల్యాండ్ ఎక్కువ ఉంటే వాళ్ళని అక్కడ జాగీర్దారీస్ కింద పెట్టడానికి అవకాశం ఉండేదండి. మనం కాంటెంపరీ టైమ్స్లో ఈ జాగీర్దారీస్ని కరెంట్ ఎమ్మెల్యేస్తో కంపేర్ చేయొచ్చండి. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్స్ ఉన్నాయండి. దాని అర్థం రాష్ట్ర ప్రభుత్వాన్ని నూట డెబ్బై ఐదు భాగాలు చేస్తే ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ ప్రభుత్వంలో ఒక చిన్న పార్ట్ అండి. ఈ ఎమ్మెల్యే గనక మినిస్టర్ పోస్ట్ వస్తే ఇంకా ఎక్కువ పవర్ అతనికి వస్తుందండి. ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం పది మంది ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటారండి. ఆ విధంగా చూస్తే ఒక వెయ్యి ఏడు వందల యాభై మంది ఎమ్మెల్యే సీటు కోసం పోటీ పడితే అందులో నూట డెబ్బై ఐదు మంది మాత్రమే అసెంబ్లీకి వెళ్తారండి. మరి మనకున్న సిస్టంలో ఈ ఆశావహులకి ఎలాగ అధికారాన్ని కల్పించాలి అంటే అందుకోసమే మనకి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని, అలాగే వేరియస్ కార్పొరేషన్స్కి మనం చైర్మన్స్ని కూడా నామినేట్ చేయొచ్చండి. వీళ్ళందరూ రాజకీయాల్లో ఉండేది ఏదో చేద్దామని కాదండి. ఈ రాజ్యాంగబద్ధమైన పోస్టుల్లో కనీసం ఉండి ఈ అధికారుల చేత సెల్యూట్ కొట్టించుకోవాలన్న చిన్న గోల అండి. అంతే తప్ప వాళ్ళు ఏ పదవిలో ఉన్నారు, దాని బాధ్యతలు ఏంటి, ఆ పదవిలో ఉన్నందుకు వాళ్ళు ఏం చేయాలన్నది వాళ్ళ కనీస అవగాహన ఉండదండి. ఈ జాగీర్దారీ సిస్టమ్ గురించి మాట్లాడుకుంటే ఈ జాగీర్దారీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకి ఏదైతే ల్యాండ్ అలొకేట్ చేశారో ఆ ల్యాండ్ నుంచి వచ్చిన రెవెన్యూలో కొంత పర్సంటేజ్ ట్యాక్స్ కలెక్ట్ చేసి సెంట్రల్ మొఘల్ రూలర్కి పంపించాలండి. ఈ జాగీర్దారీస్ ఏం చేసేవారంటే వాళ్ళ లావిష్ లైఫ్ కోసం ఆ కలెక్ట్ చేసిన రెవెన్యూని యూజ్ చేసేసి మిగిలింది ఏదైతే ఉందో అది మాత్రం సెంట్రల్ రూలర్కి పంపించేవారండి. ఆ విధంగా ఈ జాగీర్దారీస్ లెవెల్లో చాలా కరప్షన్ జరిగేది. మరి అంత కరప్షన్ జరుగుతున్నప్పుడు ఈ జాగీర్దారీ సిస్టమ్ని తీసిపాడేయచ్చు కదా అంటే అలాంటి పని ఏదైనా ఈ సెంట్రల్ మొఘల్ రూలర్ చేయాలనుకుంటే ఈ జాగీర్దారీస్ అందరూ కలిసి బాద్షాకి అగెనెస్ట్గా రెబెలియన్ చేస్తారండి. ఉదాహరణకి మనం వచ్చే రోజుల్లో ఎయిటీన్ ఫిఫ్టీస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటామండి. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రిన్స్లీ స్టేట్స్ని ఎనెక్స్ చేయడానికి చూస్తారో ఈ ఇండియన్ ప్రిన్స్లీ స్టేట్స్ అన్ని కలిసి చేసిన తిరుగుబాటే మనం ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో చూసిన సిపాయిల తిరుగుబాటు అండి. అందుకే ఎవరైతే లోకల్ పొలిటీషియన్స్ ఉంటారో, లోకల్ లీడర్స్ ఉంటారో వాళ్ళ నుంచి తిరుగుబాటు రాకుండా, వాళ్ళ నుంచి ఎలాంటి అసమ్మతి రాకుండా ఈ సెంట్రల్ మొఘల్ రూలర్ aurangzeb ఏం చేసేవాడంటే ఈ జమీందారులు ఎవరు రెబెలియన్ చేయకుండా కంట్రోల్లో పెట్టేవాడండి. ఈ మొఘల్ రూలర్స్ వచ్చి రాజపుతులతో కలిసి పనిచేయడానికి కూడా కారణం అదేనండి. వాళ్ళ నుంచి ఎలాంటి తిరుగుబాటు రాకుండా వాళ్ళని ఈ మొఘల్ కింగ్డమ్లో జమీందారుల కింద నియమించి వాళ్ళకి లావిష్ లైఫ్ ఉండేలాగా చూసుకునేవారండి.
ఉదాహరణకి మరాఠాస్ కానీ మైసూర్లో కానీ ఎప్పుడైతే local politician support, local zamindar support లేదో అక్కడ కాన్ఫ్లిక్ట్స్ వచ్చి యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉండేదండి. ఈ టైంలో ట్యాక్స్ కలెక్షన్ ఎలా ఉండేదంటే ఈ జాగీర్దారీస్ ట్యాక్స్ కలెక్ట్ చేసుకునేవారండి. ఈ ట్యాక్స్ కలెక్షన్ ప్రాసెస్లో ఎఫిషియన్సీ కోసం ఖలీసా సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈ ఖలీసా సిస్టంలో జాగీర్దార్స్ కాకుండా శాలరీడ్ ఎంప్లాయీస్ ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటారనమాట. ఈ ఖలీసా సిస్టంలో ఎలా ఉంటుందంటే ఇక శాలరీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ట్యాక్స్ కలెక్షన్ ఏజెంట్స్, వాళ్ళు ఎంత ట్యాక్స్ అయితే కలెక్ట్ చేస్తారో దాన్ని బట్టి వాళ్ళ శాలరీ ఉంటుందండి. ఎప్పుడైతే aurangzeb డెక్కన్ రీజియన్ ఆక్రమించుకున్నాడో ఈ డెక్కన్ రీజియన్లో ఈ ఖలీసా సిస్టమ్ని అమలు చేసేవాడు అనమాట. ఈ జాగీర్దారీ క్రైసిస్ని సాల్వ్ చేయడానికి డెక్కన్ భూభాగాన్ని ఆక్రమించుకుని అక్కడ ఖలీసా సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి మొఘల్ ఎంపైర్కి రెవెన్యూ అయితే రావడం జరిగింది. కానీ ఈ జాగీర్దారీ క్రైసిస్ అయితే అలాగే ఉంది. దాంతోపాటు ఈ డెక్కన్ ప్రాంతం ఎక్స్పాన్షన్కి వీళ్ళు ఏమైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు కన్నా ఆ భూమి నుంచి వచ్చే రెవెన్యూ చాలా తక్కువగా ఉండేదన్నమాట. ఉదాహరణకి మన దక్షిణ భారతదేశం వ్యవసాయం వచ్చి వర్షపాతం మీద అలాగే ఈ ఋతుపవనాల మీద ఆధారపడి జరుగుతుందండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో నదీ ప్రవాహం మీద ఆధారపడిన వ్యవసాయం వరదలు వచ్చినప్పుడు నష్టాలు కలిగేవండి. ఆ విధంగా యావరేజ్ రెయిన్ఫాల్ చాలా తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ప్రొడక్టివిటీ చాలా తక్కువగా ఉండేది. అందువల్ల ఏమైందంటే వీళ్ళు దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి అయిన ఖర్చు ఎక్కువ, ఆ భూభాగం నుంచి వీళ్ళకి వచ్చిన ఆదాయం ఏమో చాలా తక్కువ అయిపోయింది. దానివల్ల ఈ mughal empire ఆర్థికంగా కూడా కుదేలైపోయింది అనమాట. జాగీర్దారీ సిస్టమ్కి వచ్చి ఎప్పుడు గొడవలు అవ్వకుండా చూసుకున్నాడు తప్ప అందులో కొత్త రిఫార్మ్స్ చేయడానికి ఎప్పుడు aurangzeb ప్రయత్నించలేదండి. రెవెన్యూ కలెక్షన్లో కూడా ఖలీసా సిస్టమ్ ద్వారా ఒక అటెంప్ట్ అయితే చేయడం జరిగింది. కానీ ఈ జాగీర్దారీ క్రైసిస్ని అయితే కంప్లీట్గా అతను గుడ్ రిఫార్మ్స్ ఇంట్రడ్యూస్ చేయలేకపోయాడండి. ల్యాండ్ నుంచి, వ్యవసాయం నుంచి ఆదాయాన్ని ఎలా సృష్టించాలి, రెవెన్యూని ఎలా పెంచాలనేది చేయకుండా రైతుల మీద, భూమి మీద ఎక్కువ పన్ను విధించడం జరిగిందండి. దీనివల్ల ఈ మొఘల్స్ టైంలో రైతుల తిరుగుబాటు కూడా జరిగిందనమాట. ఈ రైతుల తిరుగుబాటు మొఘల్ టైంలోనూ మనం చూస్తాం, బ్రిటిష్ టైంలో కూడా ఈ రైతుల తిరుగుబాటు చూస్తామండి. అలాగే ఇప్పుడు కాంటెంపరీ టైమ్స్లో ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా మనం రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం చూస్తూ ఉంటాం. ఈ మొఘల్ టైంలో కానీ బ్రిటిష్ టైంలో కానీ ఇప్పుడున్న ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కానీ రైతులు చేసే పోరాటాలకి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయండి. మనం వచ్చే వీడియోలో ఆ సందర్భాల్లో ఆ విషయాలన్నీ మాట్లాడుకుందాం. అసలు aurangzeb అంటేనే jizya tax అంటారండి. మనకందరికీ తెలిసిందే ఈ jizya tax ఈ నాన్ ముస్లిం ఎవరైతే ఉన్నారో మెయిన్లీ హిందూస్ వాళ్ళ పిలిగ్రిమేజ్ పర్పస్ మీద దేవాలయాల దర్శనానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కల్పించే ప్రొటెక్షన్కి వేసే ట్యాక్స్ అండి ఇది. ఈ aurangzeb టైంలో అతను సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత ఈ జిజియా ట్యాక్స్ని అమలు చేయడం జరిగింది. aurangzeb చనిపోయిన తర్వాత ఈ జిజియా ట్యాక్స్ని అబాలిష్ చేయడం జరిగింది. ఆ టైంలో మామూలుగా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుందండి. ఆ నార్మల్ ట్యాక్స్ మీద అడిషనల్గా ఈ two to five percent non Muslims మీద ఈ jizya tax వేసేవారు. ఈ మొఘల్ టైమ్స్లో రాజ్యాధికారానికి ఎలాంటి రూల్స్ ఉండేవి కాదండి. రాజు చనిపోతే తన పెద్ద కొడుకు సింహాసనానికి రావాలా, లేకపోతే బాగా చదువుకున్నాడు అవ్వాలా, అలాంటి అలాగా ఎలాంటి రూల్స్ లేకపోవడం వల్ల ఎవరైతే బలవంతులు ఉంటారో వాళ్ళే సింహాసనాన్ని చేజిక్కించుకునేవారు అనమాట. అందుకే ఈ aurangzeb తన తండ్రిని షాజహాన్ని బంధించి తన బ్రదర్ అయిన దారాషికోని చంపి ఈ మొఘల్ సింహాసనాన్ని చేజిక్కించుకోవడం జరిగిందండి.
ఆ టైంలో aurangzeb ఆ సింహాసనాన్ని అధిష్ఠించడానికి ఇస్లాం మత గురువుల సపోర్ట్ కోసం ఈ జిజియా ట్యాక్స్ని ఇంపోజ్ చేసి దాని నుంచి వచ్చిన రెవెన్యూని ఈ మత గురువులకి ఇవ్వడం జరిగిందండి. ఆ విధంగా aurangzeb చనిపోయిన తర్వాత సెంటర్లో ఎలాంటి స్ట్రాంగ్ లీడర్ లేకపోవడం, పొలిటికల్గా ఇన్స్టెబిలిటీ ఉండడం, దాంతోపాటు ఈ జాగీర్దారీస్ మధ్య కాంపిటీషన్, ఈ జాగీర్దారీస్ అందరూ వాళ్ళకి ఎక్కువ భూమి కావాలని చెప్పి వాళ్ళ వాళ్ళు కొట్టుకోవడం, జాగీర్దారీ పొజిషన్ కోసం ఆశపడే వాళ్ళకి ల్యాండ్ ఇవ్వడం కోసం దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించి అక్కడ ఆర్థికంగా కుదేలైపోవడం, దానికి తోడు ఈ జాగీర్దారీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరప్షన్ చేయడం స్టార్ట్ చేయడం, వాళ్ళ పేపర్ మీద రెండు వేల మంది సైన్యం ఐదు వందల మంది గుర్రాలని మెయింటైన్ చేస్తున్నట్టు ఆర్మీని రెడీ చేసినట్టు చూపించి బయట మాత్రం వంద మంది ఆర్మీ ఇరవై మంది గుర్రాలని మెయింటైన్ చేయడం, దాంతోపాటు ఆర్మీలో వెపన్స్ కానీ వేరేవేమి మోడర్నైజ్ చేయకపోవడం, అలాగే రెవెన్యూకి కారణమైన అగ్రికల్చర్లో కూడా ప్రొడక్టివిటీని ఇంక్రీజ్ చేయడానికి ఎలాంటి కొత్త రిఫార్మ్స్ చేయకపోవడం, ఇలాగా మొఘలుల పతనానికి ఎన్నో కారణాలు ఉన్నాయండి. కానీ ఈ పతనం అంతా ఎప్పుడైతే aurangzeb చనిపోయాడో, స్ట్రాంగ్ మొఘల్ రూలర్ లేకుండా పోయాడో అప్పటి నుంచి మొదలయ్యి aurangzeb చనిపోయిన తర్వాత యాభై సంవత్సరాల్లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతుల్లోకి అన్అఫిషియల్గా వెళ్ళిందండి. మనం హిస్టరీలో చూస్తే స్ట్రాంగ్ లీడరు ఉండడం ఎంతో ఇంపార్టెంట్ అండి. కానీ ఆ స్ట్రాంగ్ లీడర్ ఎలాంటి రిఫార్మ్స్ చేయకపోతే వాళ్ళ పతనం ఇప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాలు అయినా జరుగుతుందండి. తర్వాత పదిహేడు వందల పంతొమ్మిదిలో aurangzebతో కలిసి aurangzeb ఆస్థానంలో కలిసి పనిచేసిన ముర్షిద్ కులీ అనే నోబెల్ సెంట్రల్ మొఘల్ కోర్టులో చాలా ప్రామినెంట్ నోబెల్ అనమాట. ఇతను చాలా పవర్ఫుల్ నోబెల్ అవ్వడం వల్ల బెంగాల్కి వెళ్ళి ఇతను అటానమీ ప్రకటించుకుని బెంగాల్కి వెళ్ళి అక్కడ నవాబ్గా ఇతను అక్కడ గవర్నర్ పొజిషన్ని టేక్ ఓవర్ చేశాడనమాట. ఇక్కడ బెంగాల్లో గవర్నర్ పొజిషన్ని నవాబ్ అని పిలుస్తారు, హైదరాబాద్లో గవర్నర్ పొజిషన్ని నిజాం అని పిలుస్తారు. ఆ విధంగా aurangzebతో ఎంతో కాలం పనిచేసిన ఈ ముర్షిద్ కులీ తనకు తానుగా బెంగాల్ గవర్నర్గా ప్రకటించుకుని సెంట్రల్ మొఘల్ రూరల్తో సంబంధాలు కలిగి ఉండేవాడు అనమాట. ఆ విధంగా ముర్షిద్ కులీ బెంగాల్ నవాబ్ అయిన తర్వాత బెంగాల్లో వచ్చిన కొంత రెవెన్యూని ఢిల్లీకి పంపించేవాడు అనమాట. ఎప్పుడైతే ముర్షిద్ కులీ చనిపోయాడో బెంగాల్ ఆర్మీలో మిలిటరీ కూప్ జరుగుతుంది. ఇక్కడ మిలిటరీ కమాండర్ అయిన అలీవర్దీ ఖాన్ సర్ఫరాజ్ ఖాన్ని హతమార్చి నెక్స్ట్ బెంగాల్ నవాబ్ అవుతాడనమాట. ఆ విధంగా ముర్షిద్ కులీ పదిహేడు వందల పంతొమ్మిది నుంచి పదిహేడు వందల ఇరవై తొమ్మిది దాకా బెంగాల్ నవాబ్గా ఉంటాడు. తర్వాత సర్ఫరాజ్ ఖాన్ని హతమార్చి ఎర్లీ సెవెంటీస్ థర్టీస్లో అలీవర్దీ ఖాన్ బెంగాల్ నవాబ్ అవుతాడనమాట. ఈ అలీవర్దీ ఖాన్ ఏం చేస్తాడంటే ముర్షిద్ కులీలా కాకుండా ఢిల్లీకి ఎలాంటి పన్ను కట్టకుండా మొత్తం సంబంధాలన్నీ తెంచుకుంటాడనమాట. ఇక్కడ ఈ అలీవర్దీ ఖాన్ ఎవరి సపోర్ట్ చూసుకుని ఢిల్లీకి ఎగెనెస్ట్గా ఢిల్లీకి ఎదురు తిరిగాడంటే వాళ్ళే మర్చెంట్ అండ్ బ్యాంకర్స్ అండి, jagat seth brothers. వీళ్ళు బెంగాల్కి చెందిన ట్రేడింగ్ గ్రూప్ అండి. వీళ్ళు ఇండియన్ ట్రేడర్స్ అనమాట. ఈ jagat seth brothers ఇండియన్ ట్రేడర్సే కాకుండా ఎవరైతే ఇండియన్ ట్రేడర్స్ ఉంటారో వాళ్ళకి బ్యాంకింగ్ రిలేటెడ్ అంటే షార్ట్ టర్మ్ లోన్స్ కూడా ఇచ్చేవారు అనమాట. ఉదాహరణకి మన ఇండియన్ ట్రేడర్స్ ఏం చేసేవారంటే ఇక్కడ ట్రేడింగ్ అంటే ఏంటంటే ఏదైనా తక్కువ రేటుకి కొని ఎక్కువ రేటుకి అమ్మడం. ఈ కొని అమ్మే ప్రాసెస్లో ఎన్ని ఎక్కువ రోజులు ఉంటే అంత ఎక్కువ వడ్డీ మనం ఎవరి దగ్గర నుంచి అప్పు తెచ్చామో వాళ్ళకి కట్టాలండి. సో ఎవరైతే ఇండియన్ ట్రేడర్స్ ఉంటారో వాళ్ళకి ఈ jagat seth brothers అప్పులు ఇచ్చేవారు అనమాట. అందుకే వీళ్ళని మర్చెంట్ అండ్ బ్యాంకర్స్ అని పిలుస్తారు. వీళ్ళ సపోర్ట్తోనే అలీవర్దీ ఖాన్ ఢిల్లీతో సంబంధాలు తెంచుకుంటాడనమాట. ఈ jagat seth brothers ఇక్కడ రియల్ కింగ్ మేకర్స్. ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుందంటే మన ఇండియాలో వస్తువులు తయారు చేసే వాళ్ళు ఉంటారండి. ఆ వస్తువుల్ని ఇండియన్ ట్రేడర్స్ ఏం చేస్తారంటే యూరోపియన్ ట్రేడర్స్తో వ్యాపారం చేస్తారనమాట.
ఈ యూరోపియన్ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే మన దగ్గర కొన్న వస్తువులను తీసుకెళ్ళి యూరోప్లో అమ్ముతారనమాట. ఈ విధంగా మనం తయారు చేసిన వస్తువులు యూరోప్లో అమ్మడం ద్వారా యూరోప్ మార్కెట్ని మనం క్యాప్చర్ చేసేవాళ్ళం. అసలు ఇక్కడ యూరోపియన్ ట్రేడర్స్ ఎందుకు, ఇండియన్ ట్రేడర్సే డైరెక్ట్గా యూరోప్లో అమ్మచ్చు కదా అంటే, మన దగ్గర ఆ టైంలో అంత పెద్ద పెద్ద షిప్పులు ఉండేవి కాదండి. దాంతోపాటు మన బ్రిటిష్ వాళ్ళ భూమి మీద అమ్మాలంటే వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ ఉండాలండి. మరి మన ఇండియాలో అమ్మాలంటే కూడా వాళ్ళకి పర్మిషన్ ఉండాలి కదా అంటే, ఆ పర్మిషనే మనకి జహంగీర్ మొఘల్ రూలర్ పదహారు వందల పంతొమ్మిదిలో పదిహేను సంవత్సరాలు ఈ యూరోపియన్ వర్తక వ్యాపారస్తులకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ మొఘల్ రూలర్ అయిన జహంగీర్ ఈ యూరోపియన్ వ్యాపారస్తులకి పర్మిషన్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఒకటి యూరోపియన్ మార్కెట్ని మనం క్యాప్చర్ చేయొచ్చండి, రెండు ఏదైతే వ్యాపారం జరుగుతుందో దాని మీద కూడా వీళ్ళు పన్నులేసి ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా బెంగాల్లో jagat seth brothers సపోర్ట్తో alivardi khan పదిహేడు వందల యాభై ఆరు దాకా బెంగాల్ నవాబ్గా ఉండడం జరిగింది. ఈ జగత్ సేత్ బ్రదర్స్కి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎక్కువ వ్యాపార సంబంధాలు ఉండేవి. అసలు ఈ బెంగాల్ ప్రొవియన్స్ ఎందుకు స్ట్రాంగ్గా ఉండేది అంటే, ఈ ప్రాంతంలో గంగానది ఉండడం వల్ల ఎక్కువ వ్యవసాయానికి ఉపయోగపడే ఫెర్టైల్ ల్యాండ్ ఉండేదండి. దాంతోపాటు ఈ బెంగాల్ భూభాగం కూడా చాలా పెద్దదన్నమాట. ప్రస్తుతం ఉన్న వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, బీహార్ అండ్ ఒరిస్సా ఈ ప్రాంతాలన్నీ కలుపుకొని బెంగాల్ అని పిలిచేవారండి. ఈ మొఘల్ కింగ్డమ్లో సగానికి సగం ఆదాయం ఈ బెంగాల్ ప్రాంతం నుంచే వచ్చేదన్నమాట. ఈ బెంగాల్ ప్రాంతంలో ట్రేడింగ్ రెండు వేస్లో జరిగేదండి. ఒకటి సముద్ర మార్గం గుండా, ఒకటి భూ మార్గం గుండా. సముద్ర మార్గం వచ్చి మన కలకత్తా దగ్గర ఉన్న పోర్ట్ నుంచి బ్రిటిష్ వాళ్ళు కానీ ఫ్రెంచ్ వాళ్ళు కానీ వ్యాపారాలు చేసేవారండి. ఇక ల్యాండ్ రూట్ వచ్చి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ మీదుగా ఈ యూరోపియన్ దేశాలతో వర్తక వ్యాపారాలు చేసేవారు అన్నమాట. మనం ఎక్కువ కాటన్తో నేసిన బట్టల్ని విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళమండి. మన భూభాగంలో ఎక్కువ వేడి, సూర్యరశ్మి ఉండడం వల్ల ఈ ప్రతి పంట మన భూభాగంలో ఎక్కువ పండుతుందండి. దాంతోపాటు మన దగ్గర మెరుగైన నేత నేసే వాళ్ళు ఉండడం వల్ల మంచి ఫినిష్డ్ గూడ్స్ మన దగ్గర తయారయ్యేవి. ఈ తయారయ్యిన బట్టల్ని మనం ఇండియన్ ట్రేడర్స్కి అమ్మేవాళ్ళం అనమాట. వీళ్ళు కలకత్తా నుంచి యూరోపియన్ ట్రేడర్స్కి షిప్పుల ద్వారా వాళ్ళకి అమ్మేవారు. వాళ్ళు షిప్పులో తీసుకెళ్ళి యూరోప్లో ఉండే ప్రజలకి మనం నేసిన బట్టల్ని వాళ్ళకి అమ్మేవారు అన్నమాట. మన దేశంలో చీప్గా లేబర్ రావడం వల్ల ప్రొడక్షన్ కాస్ట్ చాలా తక్కువగా ఉండేది. ఆ విధంగా ఇండియాలో తక్కువ ఖర్చుతో మన దుస్తులను తయారు చేసి షిప్పుల ద్వారా యూరోప్కి పంపించి అక్కడ తెల్లదొరలు, తెల్లదొరసాన్లు మనం నేసిన బట్టలు వాడేవారు. పదిహేడు వందల ముప్పై తర్వాత ఏమైందంటే ఈ ఆఫ్ఘన్ ఇన్వేడర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు దోపిడీ చేయడం వల్ల ఈ ల్యాండ్ రూట్లో ఎక్కువ వర్తక వ్యాపారాలు జరగడం ఆగిపోయాయి అన్నమాట. దానివల్ల ఈ సముద్ర మార్గం మీదే ఎక్కువ బిజినెస్లు జరిగేవి. ఆ విధంగా బ్రిటిష్ అండ్ ఫ్రెంచ్ ట్రేడర్స్ ఈ బెంగాల్ దగ్గర ఉన్న కలకత్తా పోర్ట్ ద్వారా మన దేశంతో ఎక్కువ వర్తక వ్యాపారాలు చేసేవారు అన్నమాట. ఈ బ్రిటిష్ వాళ్ళదేమో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అండి, ఈ ఫ్రెంచ్ వాళ్ళదేమో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ. ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి ప్రైవేట్ ట్రేడింగ్ కంపెనీ అండి, వేరాస్ ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి గవర్నమెంట్ కంపెనీ అనమాట, ఓన్డ్ బై ఫ్రెంచ్ గవర్నమెంట్. మనం ముందు మాట్లాడుకున్నట్టు jagat seth brothers ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో ఎక్కువ సంబంధాలు కలిగి ఉండేవాడు. మనం ఇక్కడ వరల్డ్ హిస్టరీలో చూస్తే సెవెంటీన్ ఫార్టీ నుంచి సెవెంటీన్ సిక్స్టీ దాకా ఈ ఫ్రెంచ్ అండ్ బ్రిటిష్ వాళ్ళ మధ్యలో రైవలరీ జరిగేది. మన దేశంలో జరిగిన చరిత్ర గురించి మాట్లాడుకున్నప్పుడు హైదరాబాద్లోని, బెంగాల్లోని ఈ బ్రిటిష్ అండ్ ఫ్రెంచ్ వాళ్ళు ఎలా గొడవ పడేవారని తెలుసుకుంటాం. మన ఇండియాలోనే కాకుండా వీళ్ళు నార్త్ అమెరికాలో, ఆస్ట్రియాలో అలాగే యూరోపియన్ దేశాల్లో కూడా వీళ్ళు గొడవలు పడేవారు అనమాట. ఈ బ్రిటిష్ అండ్ ఫ్రెంచ్ మధ్యలో ఉన్న గొడవలకు కారణం ఏంటంటే ఆధిపత్య పోరండి. వాళ్ళు గొప్ప అని చెప్పి ప్రపంచానికి తెలియజేయాలని తాపత్రయం అనమాట. బ్రిటిష్ వాళ్ళు ఏమంటారంటే మాది గ్రేటెస్ట్ సివిలైజేషన్, ఈ ప్రపంచానికి మేమే ఎలా చదువుకోవాలి, ఈ ప్రపంచంలో ఉన్న తెలివి తక్కువ వాళ్ళందరికీ ఎలా బతకాలి, వాళ్ళకి వాళ్ళు ఎలా పరిపాలించుకోవాలనేది మేమే నేర్పించాలి అని వాళ్ళ తాపత్రయం అనమాట. ఒకవైపు జర్మన్స్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ఏమంటారంటే మేమే సూపీరియర్ రేసు, మేమే ఆరియన్స్, అందువల్ల ఈ ప్రపంచాన్ని మేమే రూల్ చేయాలని వాళ్ళు అంటారండి. ఇటాలియన్ వాళ్ళు వచ్చి ముసోలిని రూల్లో ఏమంటారంటే ఈ రోమ్ నగరం వచ్చి యూరోపియన్ సివిలైజేషన్లో సెంటర్ కాబట్టి ఈ ప్రపంచాన్ని మేమే రూల్ చేయాలని చెప్పి ఇటాలియన్స్ అంటారండి. ఇక మన వైపు ఏషియాలో జపాన్ వచ్చి మమ్మల్ని ఇప్పుడు దాకా ఎవరు కాలనైజ్ చేయలేదు కాబట్టి ఈ ప్రపంచంలో మేమే సుపీరియర్ కాబట్టి మేమే రూల్ చేయాలి అని చెప్పి వరల్డ్ వార్ టూ టైంలో ఏషియాని ఎక్కువ కాలనైజ్ చేసింది జపాన్ అండి. ఆ విధంగా ఎయిటీన్త్ సెంచరీలో ఈ బ్రిటిష్కి ఫ్రాన్స్కి మధ్యలో ఎక్కువ భూమిని జయించాలి అన్న తాపత్రయం ఉండేదండి. ఆ విధంగా వచ్చే రోజుల్లో మనం ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మాట్లాడుకున్నప్పుడు లాస్ట్ మొఘల్ రూలర్ అయిన బహదూర్ షా జాఫర్ని సింహాసనం మీద నుంచి తప్పించి బ్రిటిష్ క్రౌన్ ఎలాగా చేజిక్కించుకున్నది మనం ఆడుకుంటామండి. ఆ విధంగా మన దేశంలో స్ట్రాంగ్ మొఘల్ రూలర్ ఎండ్ అయ్యి యూరోపియన్ ప్లేయర్స్ అయిన బ్రిటిష్ మరియు ఫ్రెంచ్ వాళ్ళు మన దేశంలో వాళ్ళ కాలు మోపి వాళ్ళ వర్తక వ్యాపారాలని ఎస్టాబ్లిష్ చేసి మన దేశాన్ని కొంచెం కొంచెంగా వాళ్ళ హస్తగతంలోకి చేసుకోవడం జరిగిందండి. ఈ హిస్టరీ సిరీస్లో మనం వచ్చే రోజుల్లో మరాఠాస్ గురించి, బెంగాల్ ఆస్థానం గురించి, మైసూర్ ఆస్థానం గురించి, హైదరాబాద్ ఆస్థానం గురించి, దాంతోపాటు ఈ ఫ్రెంచ్ అండ్ బ్రిటిష్ మధ్యలో ఉన్న రైవలరీ గురించి, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, దాని తర్వాత బ్రిటిష్ క్రౌన్, దాని తర్వాత బ్రిటిష్ క్రౌన్ చేసిన కొత్త కొత్త చట్టాలు, ఆ కొత్త చట్టాలు మన జీవితం మీద ఎలాంటి ప్రభావితం చూపించాయి, ఈ బ్రిటిష్ క్రౌన్కి ఎగెనెస్ట్గా మన దేశంలో జరిగిన స్వతంత్ర పోరాటాలు, ఈ ఇండిపెండెన్స్ మూమెంట్లో మనం గాంధీజీ గురించి, జవహర్లాల్ నెహ్రూ గురించి, సుభాష్ చంద్రబోస్ గురించి, అంబేద్కర్ గురించి, ఇలా ఎంతోమంది గొప్ప వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందామండి. ఈ వీడియోకి మరింతే. వచ్చే వీడియోలో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. I will see you all in the next video.